ఈరోజు నా కావలపట్నంలోని ఇరవయో వార్డులో నా తమ్ముడు తిరువేది ప్రసాద్ గారు నా మీద ఉన్నటువంటి మమకారం నా మీద ఉన్నటువంటి ప్రేమతో వారి ఇంటి ముందు ఈరోజున నా ప్రతిబింబాన్ని ఆర్ట్ రూపంలో ప్రతిబింబిస్తున్నందుకు దానికి నన్ను విచ్చేసి వారు చేసినటువంటి ప్రేమానురాగాలు నాకు చూపించినందుకు సర్వదా వాళ్ళకి కృతజ్ఞతలై ఉంటారని నిజంగా ఒక నాయకుడు అంటే ఇంతటి ప్రేమను పెంచుకున్న మా తమ్ముడు తిరువతి ప్రసాద్ని ప్రత్యేకంగా అభినందిస్తూ రాజకీయంలో కొద్ది వస్తారు పోతారు కొద్దిమంది ప్రేమనన్నా దక్కించుకుంటే అది పూర్వజన్మ సుకృతం అవుతుంది ఈ రోజున నా తమ్ముడు తిరువతి ప్రసాద్ గారు ఆయన చేసినది కార్యక్రమానికి నిజంగా నా మనసు పొలకించింది బహుశా నా జీవితంలో ఇంతటి మధురమైన ఘట్టం వస్తుందని నేను జీవితంలో ఉండిస్తున్నాను మా తిరుపతి ప్రసాద్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ అదేవిధంగా వారికి అన్ని రకాలుగా తోడ్పాటు అందించినటువంటి ఈ వార్డు నాయకులందరినీ కూడా పేరు పేరుని అభినందిస్తూ నాయకుల మీద ప్రేమతో పాటు ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా వీళ్ళందరూ కూడా పాలు పంచుకొని నిరంతరం కృషి చేస్తున్నందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా ముఖ్యంగా తిరుపతి ప్రసాద్ యొక్క కుటుంబం నిజంగా వాళ్ళ కోడళ్ళు కానీ వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ అన్నదమ్ములు కానీ వాళ్ళ బిడ్డలు కానీ అందరూ కూడా వాళ్ళ ఇంటి బిడ్డగా వాళ్ళ ఇంటి పెద్దన్న పెద్దన్నగా నన్ను భావించారు కాబట్టి ఈరోజు వాళ్ళ ఇంటి స్థలం మీద నా కోటా ప్రతిబింబాన్ని ఏర్పాటు చేశారంటే నిజంగా వాళ్ళ హృదయాల్లో నేను నా మీద ఎంత ప్రేమను అర్థమవుతుంది తప్పకుండా వాళ్ళు చూపినటువంటి ఆదరాభిమానులను జీవితాంతం నా హృదయంలో ఉంచుకుంటారని తప్పకుండా వారు చూపించినటువంటి ప్రేమను నిరంతరం గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఎడల కృతజ్ఞత భావంతో ఉంటానని కూడా మరొకసారి వారికి తెలియజేస్తూ నా నన్ను ఈ విధంగా పరిచయం చేసే విధంగా ప్రతిబింబించినటువంటి ఈ ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేసిన తిరుపతి ప్రసాద్ కుటుంబ సభ్యులందరినీ మరొకసారి ధన్యవాదాలు అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు कड़का की Gracias se ver cómo

한 명이 이겼어요 한 명이 어이

அடடே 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 மச்சான் அடடே அடடே నా కొంచెం జరగండి నాన్న నాకు ఎడండి నాకు కొంచెం వెనక్కి వెనక్ అందరూ